విద్యార్థుల పట్ల ప్రభుత్వం చెలగాట ఆడడం సిగ్గు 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 సిగ్గు. విద్యార్థుల జీవితాలతో చెలగాట ఆడడం సిగ్గు సిగ్గు నశించాలి. పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, మొండి వైఖరి నశించాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. సిగ్గు విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. నశించాలి. పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. నశించాలి. పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల జీవితాలతో చెలగాట ఆడడం సిగ్గు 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 సిగ్గు. పేద విద్యార్థుల జీవితాలతో చెలగాట రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు పోరాడుతూ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. సిగ్గు సిగ్గు విద్యార్థుల చదువులకు అడ్డు పడడం సిగ్గు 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 సిగ్గు. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవాళ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వాలు వెంటనే. సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల జీవితాలతో చెలగాట ఆడడం సిగ్గు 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 సిగ్గు. పేద విద్యార్థుల జీవితాలతో చెలగాట ఆడడం సిగ్గు సిగ్గు. నశించాలి. ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విద్యార్థులతో చెలగాటమా?
విద్యార్థులకు చెలగాటమా.
చదువుతున్నా. నేను కూడా ఒక పేద ఇంటి నుంచే వచ్చినా కాబట్టి చెప్తున్నా. గవర్నమెంట్ వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మీ స్కాలర్షిప్ కోసం ఎంతో వెయిట్ చేస్తున్నాం మేము. మాకు స్కాలర్షిప్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీరు ఇట్లా స్కాలర్షిప్ ఇవ్వకపోతే మేము చాలా బీద పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఎగ్జామ్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితి మాది. మీరు ఫీజు స్కాలర్షిప్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇవ్వకపోతే ఇప్పుడు ఓన్లీ ధర్నా చేస్తున్నాం, లేదంటే మొత్తానికే కాలేజీలు మొత్తం బంద్ చేపిస్తాం. ఇయ్యక ఇయ్యకపోతే ఈట కాలేజీలు మొత్తం బంద్ చేపించి రోడ్ల మీద పెద్ద ఇష్యూ చేస్తాం. ఇస్తే బాగుంటది, లేకపోతే చెప్పినట్లే చేస్తాం మేము.
నా పేరు ఆది, SFI wanaparthy జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో గత ఆరు సంవత్సరాల నుంచి పేరుకుపోయి పడినటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను, రియంబర్స్మెంట్ను ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను ముట్టడి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్ ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఈరోజు అనేక మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి అనేక ఆందోళన పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇప్పటికైనా కానీ ఈరోజు ప్రభుత్వం విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు పై చదువులకు వెళ్లాలంటే ఈరోజు కేవలం పేద బడుగు బలహీన మైనారిటీ విద్యార్థులు స్కాలర్షిప్ల మీద, రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ రోజు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారు. ఈరోజు ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులు పూర్తయినప్పటికీ పై చదువులకు వెళ్ళాలంటే ఆ యొక్క యాజమాన్యాలు రియంబర్స్మెంట్ రాక ఆ యొక్క విద్యార్థులకు ఈరోజు ఉన్నతమైన వారి యొక్క సర్టిఫికెట్లను కూడా ఆ యాజమాన్యాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. దాంతో విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులను అడ్డం పడుతూ ఈరోజు విద్యార్థులు రోడ్ల మీద పడినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి, లేకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రుల ఇంట్లో కూడా SFI పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు వాకిటి శ్రీ శ్రీహరి గారు, అదేవిధంగా కొల్లాపూర్లో ఉన్నటువంటి మంత్రి జూపల్లి గారి కార్యాలయాలను కూడా SFI ముట్టడించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి SFI ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఒక వారం రోజులలోపు ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం, టైం ఇస్తా ఉన్నాం. అప్పటికే ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లను, రియంబర్స్మెంట్ను విడుదల చేస్తే సరే సరే, లేకపోతే ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ప్రైవేట్ యాజమాన్యాలు, డిగ్రీ కాలేజీలు, బీడీ కాలేజీలు, ప్రొఫెషనల్ ప్రైవేట్ పీజీ కాలేజీలు కూడా బంద్కు పిలుపునివ్వడం అనేది జరిగింది. కాబట్టి రేపు భవిష్యత్తులో లక్షలాది మంది విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసి పాలకులను కూడా అడ్డుకోవడానికి కూడా SFI వెనకడబోదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.